ప్రకాశం జిల్లా కొత్తపట్నం మండలం అల్లూరు గ్రామంలో గౌరవనీయులు ఒంగోలు శాసనసభ్యులు పెద్దలు మనందరి అభిమాన నాయకులు శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారి ఆశీస్సులతో, బహుమతి దాతల యొక్క ఆర్థిక సహాయ సహకారాలతో అల్లూరు ఎడ్లబండి కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలో నిన్న న్యూ జూనియర్స్ విభాగానికి ప్రదర్శన కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఈరోజు సీనియర్స్ విభాగానికి పోటీలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. నిన్న మొత్తం 19 జతలకు ప్రదర్శన నిర్వహించడం జరిగింది. రాత్రి వెంటనే పోటీల అనంతరం వెంటనే బహుమతులు కూడా అందజేసుకోవడం జరిగింది. నిన్న రాత్రి 1 గంట అయినప్పటికీ కూడా బహుమతులు మొత్తం బహుకరించుకోవడం జరిగింది. ఈ రోజు మొత్తం దేవుని చీటీ అంటే కమిటీ వారి చీటీతో 12 జతలు డ్రా తీస్తున్నామండి. డ్రాలో మొట్టమొదటి చీటీ ఎవరికి వచ్చినా సరే 2 గంటలకు మీ జతను కోర్టులో ప్రవేశపెట్టాలి. డ్రా తీస్తున్నామండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్వి రెడ్డి బుల్స్, పాత చీరాల, చీరాల మండలం, బాపట్ల జిల్లా. కమిటీ వారు ఒకటి తీయండి, లేరండి, వస్తున్నారు. లంకా సీని గారు ఒక చీటీ తీయండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్వి రెడ్డి బుల్స్, పాత చీరాల. మూడవ జతగా రెడీగా ఉండాలి. 3. శ్రీ రాజుపాలెం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో దప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా. తొమ్మిదవ జతగా రెడీగా ఉండాలి. 9. అక్కడ బస్ స్టాండ్ పక్కనే సాయిబాబా మన కృష్ణుడి గుడిలో భోజనాలు ఏర్పాటు చేశారు మధ్యాహ్నం రాత్రి పూట. శ్రీ గంగారమ్మ తల్లి పోతురాజు స్వామి ఆశీస్సులతో కళ్ళ మనోషారెడ్డి గారు, మనోజ్ రెడ్డి గారు, కల్లవారిపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా. కళ్ళ మనోషారెడ్డి గారు, మనోజ్ రెడ్డి గారు, కల్లవారిపాలెం, కృష్ణా జిల్లా. రెండవ జతగా రెడీగా ఉండాలి. 2. పల్లెపల్లి కోటేశ్వరరావు గారు, వేటపాలెం. పల్లెపల్లి కోటేశ్వరరావు గారు, వేటపాలెం, వేటపాలెం మండలం, బాపట్ల జిల్లా.
10వ జతగా రెడీగా ఉండాలి. 10. శ్రీ గంగారమ్మ తల్లి పోతురాజు స్వామి ఆశీస్సులతో కల్లం సాంబశివారెడ్డి గారు, కల్లంవారిపాలెం, తోటవల్లూరు మండలం, కృష్ణా జిల్లా. కమ్మాయి శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో వెలగపూడి కిరణ్ కుమార్ గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. కంబైన్ జత. ఆరో జతగా రెడీగా ఉండాలి. శ్రీ గంగారమ్మ తల్లి పోతురాజు స్వామి, శ్రీ షిరిడి సాయిబాబా స్వామి ఆశీస్సులతో కల్లం సాంబశివారెడ్డి గారు, కల్లంవారిపాలెం వారి జత ఆరో జతగా రెడీగా ఉండాలి. 6. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పోతురాజు అంజలి గారు, స్వర్ణ, కారంచేడు మండలం, బాపట్ల జిల్లా కంబైన్. మహాలక్ష్మి తల్లి ఆశీస్సులతో మందపాటి పూజిత గారు, యుఎస్ఏ, కుందేరు, కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా. కుందేరు, కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా. 12వ జతగా పోటీ కావాలి. మొత్తం 12 జతలు. 12. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కొక్కు మహేశ్వర రెడ్డి గారు, కడవకుదురు, చిన్నగంజాం మండలం, బాపట్ల జిల్లా. కొక్కు మహేశ్వర రెడ్డి గారు, కడవకుదురు. 11వ జతగా రెడీగా ఉండాలి. 11. ఎదిరెడ్డి కొడుకు. శ్రీ వేణుగోపాల స్వామి ఆశీస్సులతో బంకా సీని గారు, అల్లూరు. కంబైన్ షేక్ హాజీ గారు, మోగులూరు, కంచికచర్ల మండలం, ఎన్టీఆర్ జిల్లా. కంబైన్ జత. షేక్ హాజీ గారు, మోగులూరు, ఎన్టీఆర్ జిల్లా. బంకా సీని గారు, అల్లూరు. 8వ జతగా రెడీగా ఉండాలి. 8. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పాలపర్తి మోగయ్య గారు, పందిలపల్లి. పాలపర్తి మోగయ్య గారు, పందిలపల్లి, వేటపాలెం మండలం, బాపట్ల జిల్లా. పాలపర్తి మోగయ్య గారు, పందిలపల్లి. నాలుగో జతగా రెడీగా ఉండాలి. 4.
శ్రీ నాగేశ్వర స్వామి ఆశీస్సులతో, శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో గోగినేని జ్ఞాన సాయి దీపక్ చౌదరి గారు, ఆవులదొడ్డి కొత్తగొల్లపాలెం, రాజా గారి జత, ఆవులదొడ్డి కొత్తగొల్లపాలెం, రాజా గారి జత. ఏడవ జతగా రెడీగా ఉండాలి. 7. అల్లూరు పోటీ బండి ప్రదర్శన కమిటీ వచ్చి కమిటీ గారి జత. మొట్టమొదటి జతగా కమిటీ వారి జత మొట్టమొదటి జతగా రావాలి. శ్రీకృష్ణ యాదవ్ యూత్ బోయినవారిపాలెం. శ్రీకృష్ణ యాదవ్ యూత్ బోయినవారిపాలెం. శ్రీకృష్ణ యాదవ్ యూత్ బోయినవారిపాలెం. ఐదో జతగా పోటీకి రావాలి. 5. శ్రీకృష్ణ యాదవ్ యూత్ బోయినవారిపాలెం ఐదో జతగా రెడీగా ఉండాలి. డ్రాలో మొట్టమొదటి జతగా ఎవరైనా వస్తే, ఆ తర్వాత వస్తే ఏ నెంబర్ అయితే వస్తుందో ఆ నెంబర్ ఇవ్వడానికి కమిటీ వారు ఒక నెంబర్, ఒక పేరు రాయడం జరిగింది కమిటీ వారి చేత. ఆ జతే మొట్టమొదటి జతగా రావాల్సి కమిటీ వారికి మొట్టమొదటి చీటీ వచ్చింది. ఎవరైనా వస్తే ఈ లోపు 2 గంటల లోపు వారికి అవకాశం. వారు ఎవరు రాకపోతే రెండవ జతగా శ్రీ గంగారమ్మ తల్లి పోతురాజు స్వామి ఆశీస్సులతో కల్లె మనోజ్ రెడ్డి గారు, మనోజ్ రెడ్డి గారు, కల్లవారిపాలెం, మీ జత రెడీగా ఉండాలి వెంటనే. డ్రాలో మూడవ జతగా ఎస్ఎస్వి రెడ్డి బుల్స్ పాత చీరాల రెడీగా ఉండాలి. నాలుగవ జతగా పాల్పర్తి మోగే గారు, పందెలపల్లి. డ్రాలో ఐదవ జతగా శ్రీకృష్ణ యాదవ్ యూత్ బోయినవారిపాలెం. ఆరో జతగా కల్లం సాంబశివారెడ్డి గారు, కల్లంవారిపాలెం. వెలగపూడి కిరణ్ కుమార్ గారు, యనమల కుదురు, వారి జత ఆరో జతగా రెడీగా ఉండాలి. 7.
మొదలు పెడుతున్నాం. యూత్ బోయినవారిపాలెం వారి జత రావాలి. ఆరో జతగా కల్లం సాంబశివారెడ్డి గారు, కల్లంవారిపాలెం, కృష్ణా జిల్లా, శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో వెలగపూడి కిరణ్ కుమార్ గారు, యనమల కుదురు. ఏడవ జతగా గోగినేని జ్ఞానసాయి దీపక్ చౌదరి గారు, ఆవులదొడ్డి కొత్తగొల్లపాలెం. ఎనిమిదవ జతగా బంకా శ్రీను గారు, అల్లూరు, షేక్ హాజీ గారు, మోగులూరు వారి జత ఎనిమిదవ జతగా రెడీగా ఉండాలి. తొమ్మిదవ జతగా తొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా. 10వ జతగా పల్లెపల్లి కోటేశ్వరరావు గారు, వేటపాలెం. 11వ జతగా కొక్కు మహేశ్వర రెడ్డి గారు, కడకుదురు. 12వ జతగా పోతురాజు అంజలి గారు, స్వర్ణ, మందపాటి పూజిత గారు, యుఎస్ఏ, కుందేరు, కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత 12వ జతగా రావాలి. మొట్టమొదటి జత 2 గంటల్లోపు ఎవరు రాకపోతే కమిటీ వారి తరఫున మీ జతను పిలుస్తామండి. కల్లా అనుషారెడ్డి గారు, మనోజ్ రెడ్డి గారు, కల్లవారిపాలెం రెడీ చేయాలి. ఓకే, రెడీ, 2 గంటల నుంచి స్టార్ట్.
లిస్ట్ కమ్యూనిటీ ఫస్ట్.